Junior ఎన్టీఆర్కి పాటలంటే చాలా ఇష్టమట. ఎప్పుడూ పాటలు వింటూనే ఉంటాడట. అందులోనూ తనకి మెలోడీ Songs అన్నా హార్ట్ టచింగ్ Songs అన్నా ఎంతో ఇష్టమట. అలాంటిది ఎన్టీఆర్ రీసెంట్గా రిలీజ్ అయిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ మూవీలోని నీరు నీరు సాంగ్ విని చాలా ఎమోషనల్ అయిపోయాడట. రైతుల కష్టాలు ఎలా ఉంటాయో ఈ ఒక్క పాటతో తెలిసిపోయింది. అలాంటి రైతుల వ్యధని పాట ద్వారా విని కన్నీళ్లు పెట్టుకున్నాడట ఎన్టీఆర్. వెంటనే సాంగ్ కంపోజ్ చేసిన దేవిశ్రీ ప్రసాద్కి కాల్ చేసి దాదాపు ఇరవై నిమిషాలు మాట్లాడాడట. నీరు సాంగ్ చాలా బాగుందని, చాలా ఉద్వేగానికి గురయ్యానని, తనను ఎంతగానో కదిలించిందని అన్నాడట. అలాగే పాటకి తగినట్లుగా గుండెను పిండేలా ట్యూన్స్ ఇచ్చిన దేవిశ్రీని, లిరిక్స్ రాసిన రామజోగయ్య శాస్త్రిని ప్రశంసలతో ముంచెత్తాడట జూనియర్. అంతేకాదు, మెగాస్టార్ కంబ్యాక్ మూవీకి ఆయన రేంజ్కి తగ్గట్టు మ్యూజిక్ కంపోజ్ చేశావు, హ్యాట్స్ ఆఫ్ దేవిశ్రీ అంటూ కాన్వర్జేషన్ ముగించాడని సన్నిహిత వర్గాల సమాచారం.